యష్ యష్, ఒక్క నిమిషం.
ఏంటి?
స్కూల్ టైం అవుతుంది, మమ్మల్ని కొంచెం స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్తావా ప్లీజ్?
ఏంటి డ్రాప్ చేసేది? టైం చూసా ఎంత అవుతుందో? నేను ఆఫీస్కి వెళ్ళొద్దా? నాకు లేట్ అవుతుంది.
5 నిమిషాలు లేట్ అయితే ఏమవుతుంది యష్? ప్లీజ్ యష్.
స్టాఫ్ ముందు నా పరువు పోతుంది. నేను కంపెనీకి బాస్ని. నేనే లేట్గా ఆఫీస్కి వెళ్తే నా స్టాఫ్ ఇంకా పంక్చువాలిటీ ఎలా మెయింటైన్ చేస్తారు? నేను క్రమశిక్షణలో ఉంటేనే వాళ్ళు నన్ను ఫాలో అవుతారు. నీకైతే సునంద మేడం ఫుల్గా పర్మిషన్ ఇచ్చేశారు కదా. నువ్వు ఆఫీస్కి లేట్గా వచ్చినా, అసలు రాకపోయినా, ఇంట్లో నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా మేడం ఏమీ అనరు. నేను నీలా ఒకరి దగ్గర పనిచేసే ఎంప్లాయీని కాదు కదా, బాస్ని. టైంకి వెళ్ళి తీరాలి. పైగా ఇవాళ ఫారిన్ డెలిగేట్స్తో మీటింగ్ కూడా ఉంది.
ఓకే యష్, పిల్లల్ని డ్రాప్ చేయనంటావు అంతేగా?